జై శ్రీకృష్ణ. హరే రామ హరే కృష్ణ. స్నేహితులారా, జీవితంలో సంతోషంగా ఉండాలంటే నీ పరిస్థితులను చూసి నిర్ణయాలు తీసుకో. ప్రపంచం చెప్పిన మాటలతో నడిచేవారు ఎప్పటికీ దుఃఖంలోనే ఉంటారు. ఎవరేమైనా అనుకున్నా నీ మనసును శాంతంగా ఉంచు. సూర్యకిరణాలు ఎంతటి వేడిమితో కాసినా సముద్రం ఎన్నటికీ ఆరిపోదు. ఒక చిన్న పక్షిగూడు కట్టుకుని కష్టపడి ఇల్లు సిద్ధం చేసుకుంది. కాని ఆ గూటిని తుఫాను నాశనం చేసిందని ఆ పక్షి దేవునితో ఫిర్యాదు చేసింది. అప్పుడు ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. నీ గూటిలో పాము చేరింది, నిన్ను నాశనం చేయడానికి. అందుకే తుఫాను పంపాను, నీవు మేల్కొని ఎగిరిపోవాలని, నీ ప్రాణం కాపాడాలని. జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. కాని దేవుడు మనల్ని ఎలా కాపాడుతాడో మనకు తెలియదు. ఒకవేళ నీవు దేవుడు నిన్ను కష్టాల దారిలో నడిపిస్తున్నాడని అనుకుంటే నమ్ము, ఆయన నిన్ను ఆ కష్టాల నుండి బయటకు కూడా తీసుకెళ్తాడు. మనసు బాధలకు అంతం లేదు. ఇతరులను నిందించడం వల్ల ఏమీ సాధించలేము. ఒక సులభమైన మార్గమేమిటంటే నీ మనసును దేవునికి సమర్పించు. దేవునితో కలిసినప్పుడు జీవితంలో సంతోషం, శాంతి, సహనం, ప్రేమ, కొత్త శక్తి, సరైన మార్గం, సంతృప్తి తప్పక వస్తాయి. మనసు బాధల నుండి విముక్తి పొందుతుంది. ఎలా అనేది నీవు గమనించకుండానే. దేవుడు నీకు ఎక్కువ కాలం వేచి ఉంచినట్లయితే సిద్ధంగా ఉండు. ఆయన నీవు అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఇస్తాడు. పాపం, మృతదేహానికి భుజం ఇవ్వడం పుణ్యంగా భావిస్తాం. కాని సజీవులకు సహాయం చేయడం కూడా అంతే పుణ్యకార్యం. అలా చేస్తే జీవితం ఎంత సులభమవుతుందో కదా. జీవితం గురించి ఎక్కువగా ఆలోచించకు. జీవితాన్ని ఇచ్చిన దేవుడు కూడా దానిగురించి ఏదో ఒకటి ఆలోచించి ఉంటాడు. నీ గతం బాధలతో నిండి ఉండవచ్చు, కాని నీ రేపటి రోజు నీ చేతుల్లో ఉంది. మనసు అందమైనది, దానికి స్వంత జ్ఞానం లేదు. మనసు ఏమీ తెలియదు, సరైన మార్గం చూపదు. అందుకే అందమైన మనసు చెప్పిన మాటలు విని ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మానేయి. ఎప్పుడూ నీ బుద్ధిని ఉపయోగించు, మనసును కాదు. అందమైన మనసు నిన్ను ముఖ్యమైన పనులు చేయకుండా ఆపుతుంది. బుద్ధితో పనులు చేయడం ప్రారంభిస్తే నీ మనసు క్రమంగా నీ స్నేహితుడిగా మారుతుంది. కాని ఇప్పుడు నీ మనసు నీ శత్రువై నిన్ను రోజురోజుకూ నాశనం చేస్తోంది. మనసులో ఆలోచించిన పనులను నోటితో బయటకు చెప్పకు. ఒక రహస్యమంత్రాన్ని ఎలా కాపాడతామో అలాగే నీ గొప్ప లక్ష్యాన్ని మనసులో దాచు. ఆ లక్ష్యాన్ని రహస్యంగా ఉంచి పనిని పూర్తిచేయి. పని పూర్తయిన తర్వాతే దానిగురించి మాట్లాడు. ఎందుకంటే చాలామంది తమ బాధల వల్ల కాదు, ఇతరుల పురోగతి చూసి దుఃఖిస్తారు.
గొప్ప లక్ష్యాల గురించి మాట్లాడేటప్పుడు ఆ రహస్యాన్ని గుండెల్లో దాచగలిగిన వారితోనే పంచుకో. ఒకవేళ నీ ఆర్థిక స్థితి బలహీనంగా ఉంటే లేదా గొప్ప నష్టం జరిగితే ఆ విషయాన్ని ఎవరితోనూ చెప్పకు. సానుభూతి కోసం కన్నీళ్లు కార్చకు. బయట నీవు బలంగా, నమ్మకంగా కనిపించు. ఎందుకంటే నీ ఆర్థిక ఇబ్బందులు తెలిస్తే ప్రజలు నీతో దూరం పెడతారు. సమయం రాకముందే నీవు నీచస్థితికి చేరతావు. ప్రకృతి నియమమేమిటంటే డబ్బు ఉన్నవారికి డబ్బు వస్తుంది. డబ్బు సంపాదించాలంటే డబ్బు ఉన్నట్లు కనిపించాలి. ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు ఎక్కువగా నవ్వు, బలంగా కనిపించు. ప్రజలు నీవు చూపించినంతనే అర్థం చేసుకుంటారు. ఏడవడం మానేయి, సాధారణ జీవితాన్ని స్వీకరించడం వదిలేయి. గతం గురించి ఆలోచించి బాధపడటం ఆపు. ఏమీ లేదని బాధపడకు, రేపు ఏమవుతుందని ఆందోళన చెందకు. ఒక విషయం ఎప్పుడు గుర్తుంచు, ఎవరిపైనా అతిగా నమ్మకం పెట్టుకోకు. నీ చుట్టూ నీవు గమనించేవారు నీచమైన పనుల్లో మునిగ ఉంటే వారు నీకు ఎంత సన్నిహితులైనా ఒకరోజు నీకు హాని తప్పదు. నీవు మారకపోతే నీ జీవితంలో ఏమీ మారదు. ముఖానికి ముఖం సత్యం చెప్పేవారు, ఆగ్రహం చూపేవారు ద్వేషించేవారికంటే కోట్ల రెట్లు ఉత్తములు. ఎవరైనా నీ బాధను అర్థం చేసుకోవాలంటే వారిలో మానవత్వముండాలి. కాకి కోయిల గొంతును అణచవచ్చు, కాని తన గొంతును మధురంగా చేయలేదు. అలాగే ఒక సజ్జనుడిని నిందించే వ్యక్తి తాను సజ్జనుడు కాలేడు. ఒంటరితనం నీకు వరంగా భావించు. దేవుడు నీకు నిన్ను సరిచేసుకునే అవకాశాన్ని ఇచ్చాడు. ఒంటరిగా ఉండడంలో సంతోషాన్ని అనుభవించు, ఎందుకంటే ఎవరూ శాశ్వతంగా నీతో ఉండరు. కాలం ఒక అద్భుతమైన లక్షణం కలిగి ఉంది, అది ఎలాంటిదైనా గడిచిపోతుంది. విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండకపోవచ్చు, కాని సంతోషంగా ఉన్నవాడు తప్పక విజయవంతం అవుతాడు. ఎవరితోనైనా కలిసి ఉండటమే జీవితంలో అత్యంత విలువైన విషయం. సంతోషంగా ఉన్నప్పుడు దేవుని మర్చిపోవద్దు. దున్హకంలో ఉన్నప్పుడు ఆయనపై నమ్మకముంచు. నీ విలువ తెలియని వారిని వదిలేయడమే మంచిది. ప్రతి పని మనిషి చేతిలోనే జరిగితే దేవుని అస్తిత్వమే అవసరం లేదు. నీ సామర్థ్యం అయిపోయిన చోట దేవుని కార్యం ప్రారంభమవుతుంది. ఒక బిడ్డ ఏమి తింటాడు, ఏమి ధరిస్తాడని ఆ బిడ్డ కాదు, తల్లి ఆలోచిస్తుంది. మనకు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదని దేవుడే నిర్ణయిస్తాడు. జీవితం అందమైన సేవకుడిలా ఉంటుంది, కాని ప్రమాదకరమైన యజమానిలా కూడా మారుతుంది. మనిషి జీవితం అతని కర్మలపై ఆధారపడి ఉంటుంది. ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి జీవితం లభిస్తుంది. నీవు చేసిన కర్మఫలం తప్పక నీ ముందుకు వస్తుంది.
కర్మ ఎవరికీ సొంతం కాదు. జీవితం చాలా అందమైనది. కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. కాని జీవితంలో సంతోషంగా ఉన్నవాడు దాని ముందు గెలుస్తాడు. ఓడిపోయినా పర్వాలేదు, ఓటమి జీవితంలో ఒక భాగం. కాని ఓడిపోయిన తర్వాత గెలవడంలోనే అసలైన ఆనందముంది. మంచి మనిషి కావడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచిగా మారు, ఇతరులు నిన్ను అనుకరించేలా చేయి. జీవితం ఒక్కసారే వస్తుందని అనడం తప్పు. మరణం ఒక్కసారే వస్తుంది, కాని జీవితం ప్రతిరోజూ కొత్తగా పుడుతుంది. నీ నవ్వు నీ సొంతమైన రోజు ఎవరు నిన్ను ఏడిపించలేరు. ఎవరైనా నీ దగ్గర ఏదైనా అడిగితే ఇచ్చేయి. ఎందుకంటే దేవుడు నిన్ను ఇచ్చేవారిలో ఒకడిగా చేశాడు, మాగేవారిలో కాదు. మంచి సమయాన్ని చూడాలంటే చెడు సమయాన్ని కూడా భరించాలి. సేవ చేయడం అందరికీ చేయి, కాని ఎవరి నుండి ఆశించకు. సేవకు నిజమైన విలువ దేవుడే ఇస్తాడు. నీ దృష్టి నీవు సాధించాలనుకున్న దానిపై ఉంచు, కోల్పోయిన దానిపై కాదు. అన్నదానం, జలదానం కంటే గొప్ప దానం లేదు. తల్లిదండ్రుల కంటే గొప్ప దేవతలు లేరు. జీవితంలో అతి ముఖ్యమైన గురుమంత్రం ఏమిటంటే, నీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకు. ఎక్కువ గౌరవం, సమయం ఇస్తే ప్రజలు నిన్ను తక్కువగా చూస్తారు. నీ గురించి ఎవరైనా వెనక్కి మాట్లాడితే భయపడకు. ఎందుకంటే గొప్పవారి గురించే చర్చలు జరుగుతాయి. విజయం మాగడం వల్ల రాదు, కష్టపడితేనే వస్తుంది. మాగడం వల్ల కేవలం భిక్షే లభిస్తుంది. చిన్న చిన్న తప్పిదాల నుండి జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే పర్వతాల వల్ల కాదు, చిన్న రాళ్ల వల్లే మనిషి తడబడతాడు. నీ తప్పు ఒప్పుకోకపోతే నీవు ఎన్నటికీ మంచి మనిషి కాలేవు. ఇవ్వడం ప్రారంభిస్తే నీకు గౌరవం, సంపద రెండూ తిరిగవస్తాయి. అహంకారంలో మునిగిన వ్యక్తికి తన తప్పులు కనిపించవు, ఇతరుల మంచితనం కనిపించదు. జీవితంలో ఎన్ని కష్టాలు వస్తే నీవు అంత బలవంతుడవుతావు. నీవు బలవంతుడవుతున్న కొద్దీ జీవితం అంత సులభమవుతుంది. అవమానానికి ప్రతీకారం యుద్ధం చేయడం కాదు, ఇతరులకంటే ఎక్కువ విజయం సాధించడం. మంచి చేయాలనే ఆలోచన వస్తే ఈ రోజే చేయి. చెడు చేయాలని అనిపిస్తే రేపటికి వాయిదా వేయి. నీతో కలిసి ఉంటూ మోసం చేసేవాడు కంటే గొప్ప శత్రువు లేడు. నీ ముందు నీ తప్పులను సూటిగా చెప్పేవాడు నీ నిజమైన స్నేహితుడు. స్పష్టంగా మాట్లాడేవాడు కఠినంగా ఉండవచ్చు, కాని విశ్వాసఘాతకుడు కాదు. నీ గతంలోని చెడును వదిలేయి, అది నీ భవిష్యత్తును కలుషితం చేస్తుంది. జీవితాన్ని జీవించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, నీకు నచ్చిన దాన్ని సాధించు. రెండు, నీకు లభించిన దాన్ని నచ్చేలా చేసుకో. వస్తువుల విలువ లభించే ముందు తెలుస్తుంది. మనిషి విలువ కోల్పోయిన తర్వాత తెలుస్తుంది.
మాతాపితల ప్రేమ తప్ప ఈ ప్రపంచంలో ఏ రిష్తాకైనా ఏదో ఒక ధర చెల్లించాలి. అవమానానికి గౌరవంతో జవాబివ్వు, అప్పుడు ఎదుటివాడు సిగ్గుపడతాడు. నీ సమస్యలకు ఇతరులను నిందించడం వల్ల ఏమీ సాధించలేవు. ఎక్కువగా విను, తక్కువగా మాట్లాడు. అందుకే దేవుడు మనకు రెండు చెవులు, ఒక నోరు ఇచ్చాడు. మాఫీ చేయడం ఎన్నిసార్లైనా చేయి, కాని విశ్వాసం ఒక్కసారే పెట్టు. ఎవరికైనా ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తే వారు నీ నవ్వును దొంగలిస్తారు. నీ సమస్యలను ఎవరితోనూ పంచుకోకు. ఎందుకంటే ఎనభై శాతం మందికి అది పట్టదు, ఇరవై శాతం మంది నీ సమస్యలు చూసి సంతోషిస్తారు. విజయం వారికే లభిస్తుంది, వారు కాలమీద, పరిస్థితులమీద ఏడవరు. నీ దృష్టి నీవు సాధించాలనుకున్న దానిపై ఉంచు, కోల్పోయిన దానిపై కాదు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. అతిగా ఒత్తిడి తీసుకోకు, ఎందుకంటే ఎంత చెడు పరిస్థితైనా మారిపోతుంది. కాలంతోపాటు ప్రతిదీ మారిపోతుంది. ప్రజలు, దారులు, భావనలు, కొన్నిసార్లు మనం కూడా. నీవు ఈరోజు చేసినది రేపు నీతోనే ఉంటుంది. ఇదే కర్మ నియమం. ఎవరైనా నీ అవసరంగా మారు, కాని అతి అవసరం కాకు. అవసరాన్ని ఎవరైనా నెరవేర్చగలరు, కాని లోటును ఎవరూ నెరవేర్చలేరు. ఎవరికీ ఏమీ ఇవ్వలేకపోతే కనీసం దీవెనలు ఇవ్వు. దీవెనలు అనేవి అమీరైనా చేతులు చాచే గొప్ప బహుమతి. నీవు ఉన్న చోట ఇతరులకు బాధ కలిగస్తున్నట్లు అనిపిస్తే అక్కడ నుండి వెళ్ళిపో. మనసుతో జన్మించిన రిష్తాలను దేవదూతలు కాపాడతారు. తప్పులు చేయడంలో ఒక శక్తి ఉంటుంది, అది నిన్ను మరింత ఉత్తమంగా మారుస్తుంది. మోసం, పాపం చేయకు, ఎందుకంటే కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. ఈ భూమిపైనే అందరి లెక్కలు తీర్చబడతాయి. నీకు శత్రువులు లేకపోతే నీవు సత్యం చెప్పాల్సిన చోట మౌనంగా ఉన్నావని అర్థం. ప్రేమ ఉచితమైన, ఈ భూమిపై అత్యంత విలువైన సుఖం. కొన్ని గాఢమైన రిష్తాలు బలహీనులతో ఏర్పడతాయి, వారు బొమ్మల్లా విశ్వాసాన్ని చిన్నాభిన్నం చేస్తారు. వర్షం, ఎండ కలిసినప్పుడే ఇంద్రధనుస్సు ఏర్పడుతుంది. అందమైన జీవితానికి సుఖం, దుఃఖం రెండూ అవసరం. చింత, ఒత్తిడి అనేవి నీవు ఇతరుల కోసం ఎక్కువగా జీవించినప్పుడే వస్తాయి. నిన్ను బాధించే క్షణాన్ని చెడ్డదని అనకు. ఆ క్షణం నీకు జీవించే కళను నేర్పుతుంది. నీ విజయంలో నీవు ఇష్టపడేవారు ఉంటారు. నీ సంఘర్షణలో నిన్ను ఇష్టపడేవారు ఉంటారు. ఎవరైనా నీతో విడిపోతే, దూరం పెడితే, లేదా స్వార్థంతో నీ దగ్గరకు వస్తే వదిలేయి. వేలలో ఒకరిద్దరు మాత్రమే నీ కష్టకాలంలో నీ చేయి పట్టుకుంటారు. తప్పుడు నిర్ణయాలు జీవితంలో సరైన అర్థాన్ని నేర్పుతాయి. రిష్తాలను నిలబెట్టడానికి ఒకే ఒక షరతు, ఇతరుల మంచితనాన్ని చూడు, లోపాలను కాదు. అవసరం లేనప్పుడు కూడా ఇతరులను ఆదరించడం మంచి వ్యక్తిత్వ లక్షణం. ఎప్పుడు దేవునిపై ఆశ ఉంచు, ఎందుకంటే ఈ ప్రపంచంలో దేవుడు మాత్రమే అంత త్వరగా స్పందిస్తాడు.
శాంతమైన మనసు గల వ్యక్తి సత్యాన్ని సాధించినవాడు, దున్హకాల నుండి విముక్తి పొందినవాడు. కోపం అనేది మాచిస్ తీలీలా ఇతరులను నాశనం చేయడానికి ముందు స్వయంగా నాశనమవుతుంది. జీవితంలో జ్ఞానవంతమైన మాటలు రెండు రకాలవారు చెబుతారు. ఒకరు వృద్ధాప్యంలో ఉన్నవారు, మరొకరు చిన్న వయసులోనే కష్టాలను చూసినవారు. ఈ ప్రపంచంలో ఉత్సాహంలాంటి అగ్నిలేదు, మూర్ఖత్వంలాంటి ఉచ్చులేదు, నఫరత్ లాంటి మృగం లేదు, లోభంలాంటి ఆయుధం లేదు. నాలుగు గుణాలు చాలు: మంచి వ్యవహారం, స్వచ్ఛమైన ఉద్దేశం, నీతిగల హృదయం, ఇమాందారీ. ఒకరోజు నీవు నీతో తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ లేరని తెలుసుకుంటావు. ఆ రోజు నీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. అతిగా ఆశలు పెట్టుకోవడం మానేస్తే మనసు శాంతి తిరిగవస్తుంది. కొందరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వారి బాధను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరని వారికి తెలుసు. ఎవరి హక్కును, సంతోషాన్ని దొంగిలించినవాడి సుఖం చాలా తక్కువ కాలముంటుంది. రిష్తాలను నిభాయించడానికి చాలా సౌమ్యత అవసరం. మోసం, కపటం వల్ల కేవలం మహాభారతమే జరుగుతుంది. ఎప్పుడూ సరైన పనిచేయి, సులభమైనది కాదు. సన్నిహితులు, బీదరికం నేర్పిన పాఠ్యాలు మనిషిని అంతరంగంలో మార్చేస్తాయి. నీవు ఎలా మాట్లాడతావో అలాగే వినడాన్ని కూడా ఇష్టపడు. దేవుని నీ అత్యంత సన్నిహిత స్నేహితుడిగా చేసుకో. ఎందుకంటే ప్రపంచం నిన్ను వదిలేసినా దేవుడు నీతో ఉంటాడు. ఎల్లప్పుడూ నిన్ను మెరుగుపరిచే స్నేహితులను ఎంచుకో. వారు నిన్ను గౌరవించాలి, నీ గురించి ఆలోచించాలి, నిన్ను సొంత ఇంటిలా భావించేలా చేయాలి. మరణ సమయంలో నీ మాటలను ఎవరు వినరు, నీ కర్మలే నీ గతిని నిర్ణయిస్తాయి. జీవితంలో సవాళ్ల నుండి పారిపోవద్దు. దైవం, విధి అనే సాకులు చెప్పకు. సరైన సమయం వచ్చే వరకు సహనంగా ఉండు. నీ ఆత్మ, నీ మనసే నీ అత్యంత గొప్ప స్నేహితులు. వారు మంచి పనులకు సభాష్ చెబుతాయి, చెడు పనులకు మందలిస్తాయి. ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే వెళ్తాము. ఈ రోజు నీ సొంతమైనది, రేపు మరొకరిది కావచ్చు. అందుకే నీవు చేసే ప్రతి పనిని దేవునికి సమర్పించు. ఆరోగ్యం అతిగొప్ప బహుమతి, సంతృప్తి అతిగొప్ప సంపద, విశ్వాసం అతిగొప్ప రిష్తా. మోసం చేస్తే మోసం నీకు తిరిగ వస్తుంది, ఈ రోజు కాకపోతే రేపైనా. సత్యంతో జీవిస్తే ప్రతిక్షణం సుఖం లభిస్తుంది. ఉపవాసం కేవలం ఆహారానికి మాత్రమే కాదు, లోభం, ద్వేషం, కోపం, చెడు ఆలోచనలకు కూడా చేయాలి. మనసు దృఢంగా, శరీరం శక్తివంతంగా ఉంటే ఏ పనినైనా సాధించవచ్చు. విధి తలుపులు తట్టడం కంటే కర్మల తుఫానును సృష్టించు, తలుపులు ఆటోమాటిగా తెరుచుకుంటాయి. కోపంలో భ్రమలు పుడతాయి, భ్రమలు బుద్ధిని నాశనం చేస్తాయి, బుద్ధి నాశనమైతే మనిషి పతనమవుతాడు. నీవు మర్యాదను వదిలేస్తే నీ వాక్కు కూడా మర్యాదను కోల్పోతుంది. ఎవరినైనా మోసం చేయడం ఒక రుణం లాంటిది. అది ఎప్పుడో ఒకప్పుడు తప్పక తీర్చాలి. కలియుగంలో ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండు. మనిషి, వాతావరణం ఎప్పుడు మారిపోతాయో తెలియదు. దేవుడు చెప్పాడు, నీవు నా వైపు చూస్తే నేను కూడా నీ వైపు చూస్తాను. నీవు ఏ భావంతో నన్ను స్మరిస్తావో అదే భావంతో నీ దగ్గరకు వస్తాను. ప్రతీకారం గురించి ఆలోచించకు. నీతో చెడుగా చేసినవారు తమ కర్మఫలాన్ని తప్పక అనుభవిస్తారు. ఈ ప్రపంచంలో ఉత్సాహంలాంటి అగ్ని, మూర్ఖత్వంలాంటి ఉచ్చు, నఫరత్ లాంటి మృగం, లోభంలాంటి ఆయుధం లేవు. సంతోషం ఒక మార్గం కాదు, సంతోషమే మార్గం. నీవు సరైన దిశలో ఉంటే చింతించకు, ఆ దిశలో నడవడం కొనసాగించు. సమయం ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది. దాన్ని వృథా చేయకు. వృథా చేస్తే చివరికి పశ్చాత్తాపం తప్ప మరేమీ మిగలదు. నీ జీవితాన్ని ఎవరితోనూ పోల్చకు. చంద్రుడు, సూర్యుడు రెండూ తమ సమయంలోనే ప్రకాశిస్తాయి. ఏ పని చేయడానికైనా భయం అనిపిస్తే ఆ భయం నీ పని నిజంగా ధైర్యంతో నిండినదని సంకేతం. ఎత్తైన కలలు కనేవారి పరీక్షలు కూడా గట్టిగా ఉంటాయి. వారి ధైర్యం కొన్నిసార్లు విఫలమవుతుంది, కాని ఉత్సాహం ఎన్నటికీ తలవంచదు. నీ బూట్లో ఉన్న చిన్న రాయి నిన్ను ముందుకు సాగనివ్వదు. ఆ రాయిని తీసేయి, ముందుకు నడు. మరణించిన చేప మాత్రమే నీటి ప్రవాహంతో కొట్టుకుపోతుంది. జీవమున్న చేప తన దారిని తానే సృష్టించుకుంటుంది. నీ సమస్యలకు నీ ధైర్యం ఎంత పెద్దదో చెప్పు. నీ ధైర్యానికి నీ సమస్య ఎంత పెద్దదో చెప్పకు. నిజమైన విజేతలు తమ శత్రువులను జయించేవారు కాదు, తమ కోరికలను జయించేవారు. ఎవరో నీవు చేయలేవని చెప్పినంతమాత్రాన నీ కలలను వదులుకోకు. అది నీ కల కాదు, కేవలం ఒక చిన్న ఇచ్ఛ మాత్రమే. నిన్ను దగ్గరగా తెలియనివారి మాటలను గుండెలోకి తీసుకోకు. ముందుకు సాగు, ఏదైనా సాధించి చూపించు. మంచి వ్యక్తుల కోసం వెతక్కు, నీవే మంచి వ్యక్తిగా మారు. నీతో కలిసిన ఒకరి జీవితం సంపూర్ణం కావచ్చు. నీవు ఎగరలేకపోతే పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడవు, నడవలేకపోతే గుండాయి. కాని ఎప్పుడూ ముందుకు సాగుతూ ఉండు. ఒక గురువు తన శిష్యులతో ఇలా అడిగాడు, మనలో ఒక గొప్ప యుద్ధం నిరంతరం జరుగుతూ ఉంటుందని తెలుసా? శిష్యులు మౌనంగా ఉండగా గురువు ఇలా అన్నాడు, మనలో రెండు తోడేళ్లు పోరాడుతున్నాయి. ఒకటి నల్ల తోడేలు, అది కోపం, ఈర్ష్య, అహంకారం, దున్హకం, లోభం, అబద్ధం భాష మాట్లాడుతుంది. రెండోది తెల్ల తోడేలు, అది ఆనందం, ప్రేమ, దయ, సద్భావన భాష మాట్లాడుతుంది. ఈ యుద్ధ శబ్దంలో మనం ఇప్పటికే ఉన్న మనసు శాంతిని మర్చిపోతాం.
శిష్యులు ఆలోచనలో పడ్డారు. గురువును అడిగారు, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? గురువు ఇలా చెప్పాడు, నీవు ఏ తోడేలుకు ఆహారం పెడతావో అది గెలుస్తుంది. ఆహారం పెట్టడమంటే మన శ్రద్ధను ఏ తోడేలుపై పెడతామో అది బలపడుతుంది. కోపానికి ముందు దయను ఎంచుకో. లోభానికి ముందు ఔదార్యాన్ని ఎంచుకో. చింతకు ముందు శాంతిని, స్థిరత్వాన్ని ఎంచుకో. ఈర్ష్యకు ముందు సద్భావనను ఎంచుకో. ఇలా చేస్తూ ఉంటే నీ మనసు ఆనందంతో నిండిపోతుంది. శరీరానికి విశ్రాంతి ఇస్తే అది తనంతట తాను బాగుపడుతుంది. అలాగే మనసుకు శబ్దం నుండి విశ్రాంతి ఇస్తే అది స్వచ్ఛమవుతుంది. ఈ కథనం నీకు ఎంతో నేర్పించి ఉంటుందని ఆశిస్తున్నాను. మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరో కొత్త కథతో కలుద్దాం. అప్పటివరకు నీవు సంతోషంగా ఉండు.